మీ ఓల్డ్ మెమరీస్ని న్యూ మెమరీస్ లాగా చేసుకోవాలనుకుంటున్నారా? మీ పాత జ్ఞాపకాలకు సరికొత్త రూపం ఇవ్వాలనుకుంటున్నారా? ఏంటి ఇన్ని చెప్తుంది అనుకుంటున్నారా? ఒకసారి ఈ వీడియో చూసేసేయండి.
ఇది డిజిటల్ యుగం. మీ మధుర జ్ఞాపకాలకు కొత్త రూపును ఇవ్వాల్సిన సందర్భం. మీ డిజిటల్ మీడియా నేస్తం Digital hub మోసుకొచ్చింది ఓ తీపి వార్త. మీ చిన్నప్పుడు మీ నాన్నగారు తీసిన అపురూపమైన ఫోటో, ఇప్పటికీ బ్లాక్ అండ్ వైట్ లోనే దాగి ఉన్న ఫోటో ఆల్బమ్, చెదలపట్టో పాడైపోతూనో ఉన్న అరుదైన చిత్రాలు, ఇలా ఎప్పటికీ సజీవంగా ఉండాల్సిన స్వీట్ మెమరీస్ ని ఫేడౌట్ అవనివ్వకండి. అందుకే Digital hub మీకై సిద్ధం. ఎప్పటి నుంచో మీరు జాగ్రత్తగా కాపాడుకోవడానికి ఇబ్బంది పడుతున్న ఫోటోస్ ను, మొబైల్లోని పిక్చర్స్ ను మా దగ్గరకు తీసుకురండి. Digital hub వాటిని డిజిటల్ టెక్నాలజీతో ప్రాసెస్ చేసి వాటికి కొత్త రూపురేఖలనిస్తుంది. మళ్లీ చిరిగిపోకుండా నాన్ టేరబుల్ ఆల్బమ్స్ గా మారుస్తుంది. వాటిని మీ ప్రైవేట్ యూట్యూబ్ ఛానల్లోకి అప్లోడ్ చేస్తుంది. మీ తర్వాతి తరాలకు ఒక అపురూపమైన నిధిలాగా వాటిని అందిస్తుంది Digital hub. మీ గత జ్ఞాపకాలు మరింత సుందరం, మరింత అందంగా నిక్షిప్తం Digital hub వారి డిజిటల్ టెక్నాలజీతో. మీ జీవితపు అందమైన ప్రయాణాన్ని కొత్త రూపును సంతరించుకున్న జ్ఞాపకాలతో మరింత హాయిగా ఆస్వాదించండి. అందుకే నేడే సంప్రదించండి Digital Hub, metro station pillar number double one three four, Chikkadpally, Hyderabad. Phones zero four zero four nine double eight one zero four nine, six three double zero five nine zero nine zero five. Digital Hub, your friendly digital partner.
So video చూసారుగా, అర్థమైందా నేను ఎందుకు చెప్పానో? మీ దగ్గరున్న పాత ఫోటోలన్నీ కలర్ చేంజ్ అయిపోయి చెదలు పట్టేస్తున్నాయా? వాటిని మీరు కొత్తగా సరికొత్తగా డిజిటలైజేషన్ చేసి మీ మొబైల్లో తిరిగి చూసుకోవాలనుకుంటున్నారా? అయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. వీరి డిజిటల్ స్టూడియో అయితే చిక్కడపల్లిలో ఉంటుంది. సో మీరు వీరిని కాంటాక్ట్ అవ్వచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్లో వీళ్ళు వీళ్ళ సర్వీసెస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు ఇంకా ఏదైనా డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.